చండ్రుగొండ మండలంలో మాజీ జడ్పీటీసీ కొడగండ్ల వెంకటరెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షాన్ని రెచ్చగొట్టి రాజకీయ ప్రకంపన సృష్టిస్తూ మిలిటెన్సీ వ్యవస్థను కొనసాగిస్తున్న తీరును తెలంగాణ రాష్ట్ర ఖ్యాతి మసకబారుస్తుందని, తెలంగాణ రాష్ట్ర పేరు ప్రతిష్టల్లో భంగం కలుగుతుందని, అధికారమే లక్ష్యంగా పదవులే లక్ష్యంగా పనిచేసే నాయకుడు తప్పుడు వాగ్దానాలతో అధికారం చేజిక్కించుకుని విద్యార్థులను మహిళలను ప్రలోభపెట్టి అధికారం వచ్చాక మాట దాటే ప్రయత్నం చేస్తున్నారు అని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక ముగిసిందని రాబో రోజుల్లో ప్రజలే సమాధానం చెప్తారని అన్నారు.
తెలంగాణ సాధించిన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్, ఒక ఇమేజ్ క్రియేట్ చేసిన మరి మన నాయకుడు కేసీఆర్ గారు విధానాన్ని మసకబారే విధంగా ఇవాళ అత్యంత ఉన్నతమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అధికారపరమైన మిలిటెన్సీ వ్యవస్థని కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి తీరు వల్ల తెలంగాణ రాష్ట్ర ఖ్యాతి మసకబారబోయే పరిస్థితి మరి దాపురించింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి విధానాలు మొదటి నుంచి మనం పరిశీలించినట్టయితే అధికారమే లక్ష్యంగా, పదవులే లక్ష్యంగా పనిచేసే నాయకుడు ఆయన. వీధి పోరాటాలు చేసుకుంటూ ఒక స్థాయికి ఎదిగిన తర్వాత కూడా ఆ విధానాలు మర్చిపోకపోతే బాధాకరం, ఆ ముఖ్యమంత్రి పదవికి అవమానకరం. అధికారంలో ఈ విధంగా అధికారంలో రావడానికి అనేక వాగ్దానాలు చేసి, ముఖ్యంగా మహిళల్ని ప్రేరేపింపజేసి గృహలక్ష్మని, యువకులకి మరి మరి విద్యా స్కాలర్షిప్లని అనేక విధాలు చేసి, మరి పెన్షన్ అని, పెళ్ళిళ్ళకి తులం బంగారం అని అనేక మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇవాళ మా పార్టీ నాయకులు మన మీద బ్యాంకుకు పనిపోతే రైతు సోదరీమణులు వాళ్ళ మెల్లల్లో ఉన్న పుస్తెలు, బంగారం వస్తువులు పక్కకు పోయి తీసి పసుపు తాళ్ళు వేసుకొని బ్యాంకులో తీసుకున్న సంఘటనలు మేము కళ్ళారా చూసినాం. బాధాకరమైన విషయం ఇది. ఈ విషయాలన్నీ, ఈ వాగ్దానాలన్నీ ప్రజల్ని మరి బైపాస్ చేయడానికి, పక్కదారి పట్టించడానికి, సమస్యల నుంచి ప్రజల ఆలోచన విధానం మార్చడానికి ఇవాళ నేను ఏదైతే మిలిటెన్సీ వ్యవస్థ అన్నో, మిలిటెన్సీ పాలన అంటున్నో, హైదరాబాద్లో రాజకీయ ప్రకంపనలు సృష్టించి,
కొంచెం రామారావు నగర్
ఉదాహరణకి ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే, అది కూడా ప్రజల ఆకాంక్షతోటి బీఆర్ఎస్లో గెలిచిన నాయకుడిని మరి కాంగ్రెస్లో గెలిపించి తీసుకున్న విధానాన్ని తోటి ఎమ్మెల్యే ప్రశ్నిస్తే దాన్ని మరి రేవంత్ రెడ్డి ప్రోద్బలంతో, ప్రేరేపణతో ఆ ఎమ్మెల్యే ఇంటికి రౌడీలాగా పోయి మరి చేసిన బీభత్సం అంతా మనం టీవీలలో, పత్రికలు వాళ్ళందరం చూసినాం.
అడ్రస్ చెప్తా, అడ్రస్ చెప్తా, అడ్రస్ చెప్తా. కొంచెం బయటకు ఉంటాను. సరే, మా సరిత నంబర్ ఉందా? నంబర్
దీన్ని ప్రభుత్వపరమైన మిలిటెన్సీ పాలన అంటారా కాదా మీరు ఒకసారి చూడండి. మరి ఇట్లాంటి చర్యలతోటి హైదరాబాదు మరి బ్రాండ్ ఇమేజ్ మసకబారుతుందా లేదా అనేది మేము మీ ద్వారా మిమ్మల్ని ప్రజలను కోరుతున్నాం.
ఇప్పుడు మేము ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఇప్పటికే రేవంత్ రెడ్డి పాలనలో హైదరాబాదు రాజకీయ చరిత్ర, రాజకీయ ఖ్యాతి మసకబారే స్థితికి చేరుకుంది. ఇప్పటికైనా మరి యువకులు, మరి ఆయన చేతిలో మోసపోయిన రైతులు, ఉదాహరణకి రైతులకి వ్యవసాయ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ 41,000 కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని ప్రకటించిన లెక్కతోటిగా చెప్పిన నాయకులు ఇవాళ 17,000 కోట్ల రూపాయలు మాత్రం మాఫీ ఇచ్చి రైతులను బ్యాంకుల చుట్టూ మరి ఆఫీసుల చుట్టూ బిచ్చగాళ్ళ తిప్పిన తీరుని ప్రజల ఆగ్రహానికి గురవుతారని ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇంకొకటి ఇవాళ మాట్లాడి, ఇలా ఢిల్లీలో మాట్లాడిన రేవంత్ రెడ్డి మాట, మేము ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో మాట్లాడి మాకు కూడా ఆ ఉనికి, ఆ స్థాయి ఉంది, ఆ సబ్జెక్ట్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్న అరికపూడి గాంధీ ఈనాటికి కూడా బీఆర్ఎస్లో ఉంటామనే మాట మరి ఆయన ముఖ్యమంత్రి స్థాయికి సరిపడే మాటేనా? అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఆయన ఎన్ని అబద్ధాలు ఆడిన ఎలక్షన్లు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా దానికి మించి అబద్ధాలు, ఇది ఒకటే ఉదాహరణ. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పాలన ఈ రాష్ట్రం లేదు. ముఖ్యంగా అధికార పక్షం, ప్రతిపక్షం ఒకళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఉద్రేకంగా రెచ్చగొట్టే తీరు ప్రదర్శించిన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వాళ్ళని సమన్వయపరుస్తూ ప్రభుత్వం ప్రజలకు అండవుదే విధంగా పాలన చేయాలి తప్పితే నువ్వు ముఖ్యమంత్రి అయి ఉండి ప్రతిపక్షాన్ని రెచ్చగొట్టే విధంగా రెచ్చగొడుతూ రాజకీయ ప్రకంపనలు సృష్టించి అభద్రతా వాతావరణాన్ని, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా రేవంత్ రెడ్డి చేస్తుండు. మేము మొన్న కూడా చెప్పినాం, కాంగ్రెస్ వాదులారా, మీ కాంగ్రెస్ విధానాలు ఈ ప్రభుత్వం లేవు, మీకేమైనా ఇప్పటికైనా స్పృహ వస్తే అధికారం వాళ్ళు ఉంటుంది. ఇలా కేసీఆర్ గారు ఎన్నో కష్టాలు పడి తెలంగాణ తీసుకొచ్చి తెలంగాణకు ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేస్తే కొన్ని తప్పుల వల్ల కేసీఆర్ని పక్కకు పెట్టి మరి కాంగ్రెస్ని అధికారం ఇచ్చారు తప్పితే రేవంత్ రెడ్డి కాదు. రేవంత్ రెడ్డి ఇజాన్ని చూసి ఓట్లేయలేదు, మరి కాంగ్రెస్ ఇజం ఇలా కనపట్లేదు. మీ కాంగ్రెస్ హైదరాబాద్ ఇమేజ్ తోటి పాటు Gandhi Bhavan image, Congress party image మసక బారక ముందే తేరుకోమని హెచ్చరిస్తూ, ఇలా హరీష్ రావు ఈ రాష్ట్రం కోసం ఎన్ని ఉద్యమాలు చేసిండు, ఎన్నిసార్లు జైలుకు పోయిండు, ఎంతమందికి రోడ్డు మోడగా ఇలా అసెంబ్లీలో కానీ ఆయన ఇచ్చే సమస్యలు, ఆయన మాట్లాడే ప్రజల సమస్యలను దృష్టి తీసే విధానాన్ని, ఆయన స్థాయిని కూడా మరి పోలీసులు రౌడీలాగా ఆయనకి ఆల్రెడీ అనారోగ్యంగా ఉన్నా కూడా ఒక రౌడీ సీటర్ని నెట్టినట్టు మరి పోలీసు వ్యాన్లో బాధాకరం, హృదయ విదారకరం. ఇవన్నీ కూడా మేము ఖండిస్తున్నాం. దీనంతటా కూడా రేవంత్ రెడ్డి పరిపాలన ముసుగులో ఎలా మిలిటెన్సీ, తీవ్రవాదం ఒక మానసిక రుగ్మతలు కలిగిన తీవ్రవాది చేతుల ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది. ప్రజలు అలా మేల్కొనండి. కాంగ్రెస్ శ్రేణులు కూడా కొంతకాలం అవకాశం ఇద్దామని మన పెద్దలు కేసీఆర్ గారు కూడా వాళ్ళకి ప్రజల అధికారం ఇచ్చారు. కొంతకాలం వేచి చూద్దామంటే కూడా ఆ అవకాశం కూడా ప్రతిపక్ష పార్టీకి ఇవ్వకుండా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ మరి రాష్ట్రంలో రాజకీయ మరి అభద్రతా వాతావరణం సృష్టిస్తున్న కేసీఆర్ గారు ఇచ్చిన అవకాశాన్ని కూడా వదులుకోవడం బాధాకరం. మరి ఇవన్నీ చూసుకుంటూ ప్రజలు ఊరుకోరు. ఖచ్చితంగా తిరగబడే రోజు ఆసన్నమైందని మేము తెలియజేస్తూ రేవంత్ రెడ్డి మళ్ళొకసారి హెచ్చరిస్తున్నాం. ఇలాంటి మిలిటెన్సీ వ్యవస్థను కొట్టకపోవడం ఖాయం. ఇప్పటికైనా మరి పునరాలోచన చేసి అత్యంత ఉన్నతమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తి ఏ విధంగా ప్రవర్తించాలో ఆ విధంగా ప్రవర్తించమని మిమ్మల్ని మా అందరి సభ్యుల తరపున మిమ్మల్ని హెచ్చరిస్తాను, విజ్ఞప్తి కూడా చేస్తాను.